గోధుమ గడ్డి పెంచుతున్నటువంటి బిజినెస్ని ఏర్పాటు చేసుకున్నారు. మనతో పాటు వచ్చేసి ఈ రైతు గోధుమ గడ్డి పెంచుతున్న రైతు ఉన్నారు. దీనివల్ల ఉపయోగాలు ఏంది, దీనివల్ల లాభాలు ఏందో అడుగుదాం. సార్ చెప్పండి, గోధుమ గడ్డి ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు ఇట్లా?
సి గోధుమ గడ్డి నేను స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అయిందండి. నాకు దీంట్లో నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది.
నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది. ఎంత షెడ్కి ఎంత ఖర్చు అయింది ఇది?
అవును అవునండి. షెడ్కి వచ్చేటప్పటికి మనకి పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మినిమం అయితే మాకు ఫైవ్ ల్యాక్స్ అయింది. Thirty by twenty shed.
అచ్చా,
Solar డ్రైయర్కి వచ్చేటప్పటికి పది లక్షల వరకు ఖర్చు అవుతుందండి.
సోలార్ డ్రైయర్ కూడా పెట్టుకున్నారు మీరు ఈ గడ్డిని ఎండబెట్టడానికి.
సోలార్ డ్రైయర్ కూడా పెట్టుకున్నాం. అవునండి, అది లేకుంటే కష్టం అండి.
ఓకే, ఇప్పుడు ఓకే, ఈ గోధుమ గడ్డిని ఎన్ని రోజులలో పెంచి కట్ చేసి మార్కెట్లో ఇస్తున్నారు?
ఏడు రోజుల్లో పెంచి మార్కెట్లో ఇస్తున్నామండి. అలానే ఇప్పుడు కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాము. మంత్లీ కొంతమంది మా దగ్గర ఏంటంటే మంత్లీ కస్టమర్స్ ఉన్నారు. మంత్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి without delivery charges weekly half K G కాడికి వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట.
ఇస్తారు అన్నట్టు. ఓకే, గోధుమ గడ్డి మీరు పెంచి పచ్చిగడ్డి అమ్ముతారు కదా, ఎండుగడ్డి కూడా అమ్ముతారా? ఇట్లా దీన్ని డ్రై చేసి, అదే డ్రై చేసి
ఎండుగడ్డి ఎండుగడ్డి డ్రై చేసి పౌడర్ అమ్ముతున్నామండి. పౌడర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నామండి.
ఇది గోధుమ గడ్డిని తీసుకొని జ్యూసులు చేసుకోవడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయి?
ఒకటి హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరగడానికి, లేడీస్కి వచ్చేటప్పటికి పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇటువంటివి తగ్గించుకోవడానికి, షుగరు, క్యాన్సర్ ఉన్న వాళ్ళు బాగా వాడుకోవచ్చు.
షుగర్ కూడా.
పైల్స్ ప్రాబ్లం తగ్గుతుంది.
ఓకే
ఆటో ఇమ్యూన్ డిజార్డర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. వేరే ఆల్టర్నేటివ్ అయితే లేదండి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కంపల్సరీగా ఇది వాడుకుంటే ఏంటంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ అయ్యి ఆ సెట్ అయిపోతుందండి.
ఓకే ఓకే ఇప్పుడు ఈ ట్రేలో ఎంత ఎన్ని కిలోల గోధుమలు పడతాయి, ఎన్ని కిలోల గోధుమలు వేస్తే ఎంత గడ్డి వస్తుంది బయటికి
దీంట్లో వచ్చేటప్పటికి మీకు వన్ కేజీ గోధుమలు పడతాయండి.
ఈ యొక్క ట్రేలా?
హాఫ్ కేజీ ఈ ఒక్క ట్రేలో హాఫ్ కేజీ గ్రాస్ వస్తుందండి.
ఆహా, ఒక కేజీ విత్తనాలు వేస్తే మీకు దా హాఫ్ కేజీ వస్తుంది.
One K G half K G గ్రా హాఫ్ కేజీ గ్రాస్ వస్తుంది.
కేజీ విత్తనాలు ఎంత మార్కెట్లో? గోధుమలు నలభై రూపాయలు కేజీ మీరు వేస్తే ఇందులో మీకు కే కేజీ విత్తనాలు వేస్తే హాఫ్ కేజీ వస్తుంది.
నలభై రూపాయల వరకు ఉంటుందండి. అవునండి, హాఫ్ కేజీ వస్తుందండి. కాకపోతే మనం తీసుకునే జాగ్రత్తలు అవన్నీ బాగా పాటించాలి, అనుభవం ఉండాలి ఎవరు చేయాలనుకున్నా కానీ.
ఓకే, ఇది మొత్తం వీళ్ళు హైడ్రోపోనిక్స్ పద్ధతిలో కింద ఈ ట్రేలో మొత్తం వాటర్ నింపి ఇందులో గోధుమలు వేసి మొలకొచ్చిన తర్వాత ఏడు రోజుల పాటు పెంచి దీన్ని మార్కెట్లో విక్రయిస్తున్నారు.
అది.
మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే సమాచారం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయొచ్చు.